హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఈరోజు వీడియోలో మనం హ్యాండ్స్ గురించి చూద్దాం. సో ఫేషియల్ అండ్ డీటాన్ రెండు చూసాం కాబట్టి ఫేస్కి ఎలాగ కేర్ తీసుకుంటామో హ్యాండ్స్కి కూడా అలాగే కేర్ తీసుకుంటే, అంటే ఫేస్ హ్యాండ్స్ ఇలా అన్ఈవెన్గా లేకుండా ఈవెన్గా ఉండడానికి మనం ట్రై చేస్తే కొంచెం ఫేస్ లాగే హ్యాండ్స్ కూడా ఈవెన్గా గ్లోయింగ్గా కనిపిస్తాయి అన్నమాట. ఇది చాలా సింపుల్ స్టెప్స్తో ఒక బాడీ పాలిషింగ్ లాగా డిఐవై బాడీ పాలిషింగ్ అనుకోండి ఇంట్లోనే. సో ఫస్ట్ స్టెప్లో ఏమైనా ఒక స్క్రబ్ తీసుకోండి. క్లెన్జింగ్ అదంతా ఏం లేకుండా జస్ట్ స్క్రబ్తో మనం స్టార్ట్ చేయొచ్చు. కొంచెం స్క్రబ్బే తీసుకోండి, ఎక్కువ స్క్రబ్ తీసుకొని హార్ష్గా రుద్దేస్తే స్కిన్ మళ్ళీ డ్రై అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అలా కాకుండా కొంచెం లైట్గా కొంచెం స్క్రబ్ తీసుకొని దాంట్లో కొంచెం రోజ్ వాటర్ వేసుకొని డైల్యూట్ చేసుకొని దాన్ని ఈవెన్గా లైట్గా మసాజ్ చేసినట్టు స్క్రబ్బింగ్ అనేది చేసుకుంటే ఒక వన్ టు టూ మినిట్స్ చేసుకుంటే టూ హ్యాండ్స్కి సరిపోతుంది. సో స్క్రబ్బింగ్ చేసేసిన తర్వాత నేను వైప్ చేసేస్తున్నాను. మరీ ఎక్కువగా మాత్రం స్క్రబ్ చేసుకోవద్దు. కొంతమంది బాడీ స్క్రబ్స్ తీసుకొని హెవీ హెవీగా రబ్ చేస్తుంటారు, మన స్కిన్ డ్యామేజ్ అవుతుంది. సో అలా కాకుండా కొంచెం జెంటిల్గానే స్క్రబ్ చేసుకోవాలి. నేను ఇక్కడ సలూన్ నుంచి అన్ని చిన్న అంటే బాక్సెస్లో తెచ్చుకొని ఇక్కడ చేస్తున్నాను అనమాట. ఏమేమి యూస్ చేశాను, రికమెండేషన్స్ ఏంటి అనేది నేను డిస్క్రిప్షన్లో మీకు ఇస్తాను. సో అవి మీరు కావాలంటే చెక్అవుట్ చేయండి. సో ఫస్ట్ స్టెప్ వచ్చేసి నేను స్క్రబ్బింగ్ అయితే చేశాను చాలా లైట్గా. సెకండ్ స్టెప్ ఏంటంటే ఏమైనా మసాజ్ క్రీమ్ తీసుకోవాలి. మసాజ్ క్రీమ్స్ చాలానే అవైలబుల్ ఉంటాయి. లైక్ విఎల్సిసిలో అయితే పిస్తా క్రీమ్ ఉంది, అది కూడా చాలా మంచి హైడ్రేషన్ ఇస్తుంది, మంచి గ్లోని కూడా ఇస్తుంది స్కిన్కి. సో అలాంటివి తీసుకోవచ్చు. ఆల్మండ్ బేస్ ఉన్న మసాజ్ క్రీమ్స్ ఉంటాయి, షియా బటర్స్ ఉంటాయి మీరు ఒకవేళ డ్రై స్కిన్ అయితే. సో ఇలాంటివి మనం అప్లై చేసుకోవచ్చు. సో మసాజ్ ఏంటంటే చాలా నిదానంగా టైం తీసుకొని బాగా ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ దాకా మనం హ్యాండ్స్ని నిదానంగా సర్క్యులర్ మోషన్లో మసాజ్ చేసుకుంటూ ఉన్నామంటే మసాజ్ క్రీమ్ అంతా కూడా మన స్కిన్లోకి అబ్జార్బ్ అయిపోతుంది అనమాట. సో అప్పుడు మనకు ఎటువంటి వాటర్ని వెట్ చేసుకుంటూ మాత్రం మసాజ్ ఎప్పుడు చేయొద్దు, ఫేస్కి చేయొద్దు. ఇట్లా మసాజ్ హ్యాండ్స్కి కానీ లెగ్స్కి కానీ నెక్కి కానీ ఇలా చేస్తున్నప్పుడు కూడా మసాజ్ క్రీమ్ యూస్ చేసేటప్పుడు వాటర్ని వేసుకోవద్దు. జస్ట్ క్రీమ్తో మాత్రమే. నేను ఎక్కువ క్రీమ్ యూస్ చేశాను ఇక్కడ, స్క్రబ్ని చాలా తక్కువ యూస్ చేశాను, మసాజ్ క్రీమ్ మాత్రం చాలా ఎక్కువ యూస్ చేశాను. కానీ చాలా అబ్జార్బ్ అయిపోతూ ఉంటుంది అనమాట. మన స్కిన్ ఎంత డ్రైగా డిహైడ్రేటెడ్గా ఉంటే అంత ఎక్కువ క్రీమ్ అనేది అబ్జార్బ్ అయిపోతుంది చాలా ఈజీగా. సో మసాజ్ అనేది ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ దాకా బాగా చేసేసుకొని తర్వాత వైప్ చేసేసుకోవాలి. సో వైప్ చేసేసిన తర్వాత మనం ఫైనల్ స్టెప్ ప్యాక్ అనమాట. మీరు ఫేస్ ప్యాక్సే మనం హ్యాండ్స్కి కూడా వేసుకోవచ్చు, ఏం పర్లేదు. సో బాడీ ప్యాక్స్ కూడా ఉంటాయి, దానికి పర్టికులర్గా మనం మళ్ళీ తీసుకోవాల్సిన పని లేదు. ఇవే కొంచెం ర్యాండమ్గా యూస్ చేస్తూ ఉంటే మనం హ్యాపీగా మెయింటైన్ చేసుకోవచ్చు మన స్కిన్ని, ఫేస్ లాగే హ్యాండ్స్ కూడా. సో ఇక్కడ నేను ప్యాక్ని రోజ్ వాటర్ వేసి మిక్స్ చేసేసి ఫేస్ ప్యాక్ బ్రష్తో కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ చేత్తోనే వేసేస్తున్నాను. ఎందుకంటే చాలా టైం తీసుకుంటుంది బ్రష్తో వేస్తే, ఫేస్ లాగా కాదు కదా, హ్యాండ్స్కి కొంచెము ఎక్కువసేపు తీసుకోకుండా మనం చేత్తోనే వేసేసుకోవచ్చు. సో ప్యాక్ వేసేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు మీరు డీటాన్ ప్యాక్స్ కూడా ఉంటాయి కదా, నేను నేచర్స్ ఎసెన్స్ది చూపించాను కదా, సో అది కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. సో ఇక్కడ నేను ప్యాక్ వేసుకుంటున్నాను. ఈ ప్యాక్ ఏంటంటే ఫ్రూట్ ఫేషియల్లో ఫేస్ ప్యాక్ ఉంటుంది కదా, సో ఆ ప్యాక్ అనమాట ఇది. సో అది వేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఇది ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మనం అలానే ఉంచేసేయాలి. సో ఉంచేసిన తర్వాత ఇంకా నార్మల్గా ఫేస్ని ఎలాగా మనము వాష్ చేసుకుంటాం లేదా కొంచెం మసాజ్ చేసి వైప్ చేస్తాం కదా, అలానే ఇది కూడా వైప్ చేసేసుకోవాలి. సో వైప్ చేసేసుకున్న తర్వాత ఏం చేయాలి, మాయిశ్చరైజర్ కావాలంటే అప్లై చేసుకోవచ్చు, అప్లై చేసుకోకపోయినా కూడా ఏం డ్రైగా అనిపించదు. ఎందుకంటే మనం మంచి మసాజ్ క్రీమ్తో మసాజ్ చేసి ఉంటాం కాబట్టి హ్యాండ్స్ చాలా షైనీ షైనీగా చాలా హైడ్రేటెడ్గా కనిపిస్తాయి. సో దీంతో పాటు మీరు హాట్ వాటర్ని అవాయిడ్ చేయడా చేయాలి. దీని తర్వాత మనం వ్యాక్సింగ్ కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే ఎక్స్ఫోలియేషన్ అయి ఉంటుంది కాబట్టి వ్యాక్స్ చేస్తే కూడా చాలా బాగుంటుంది. మీరు వ్యాక్సింగ్ చేసేసిన తర్వాత ఎక్స్ఫోలియేషన్ అస్సలకి చెయ్యొద్దు, సో స్కిన్ డ్యామేజ్ అవుతుంది. సో ఇక్కడ నేను ఫైనల్ స్టెప్గా వైటమిన్ సి సీరం అనేది నా హ్యాండ్స్కి అప్లై చేసుకుంటున్నాను. మంచి బ్రైట్నెస్ అనేది మనకు యాడ్ అవుతుంది అనమాట. సో ఇది నేను నైట్ టైం నేను చేసుకుంటున్నాను. సో నైట్ టైం చేసుకుంటున్నాను కాబట్టి నేను ఏమి సన్ స్క్రీన్ ఏమి అప్లై చేసుకోవట్లేదు. మీరు ఒకవేళ ఇలాంటివి చేసుకున్నప్పుడు కంపల్సరీ బయటకు ఎప్పుడే వెళ్తుంటే కనుక అంటే సన్ స్క్రీన్ అనేది అప్లై చేసుకోవడం మర్చిపోవద్దు. సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్ రెండు అస్సలకి స్కిప్ చేయొద్దు. ఇలా మనం వీక్లీ ఒకసారి కూడా మన హ్యాండ్స్కి చేసుకోవచ్చు. నచ్చితే తప్పకుండా లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.